హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 7వ తేదీ నవంబర్ నెల శుక్రవారం అండి, 2025 సంవత్సరం. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి అయితే కొద్దిగా రేట్ అయితే డౌన్ అయిందని చెప్పవచ్చు. నిన్నటితో పోలిస్తే ఈరోజు కొద్దిగా తగ్గిందని చెప్పవచ్చు అండి. మరి నిన్నటి రోజు అయితే అనంతపురం మార్కెట్ కావచ్చు, మనకి చాలా మంది అన్న వాళ్ళు కామెంట్ కూడా చేయడం జరిగింది. మరి యొక్క ఏ విలేజ్ సైడ్ ఏ విధంగా కోత చేస్తున్నా మనం ప్రస్తుతం ఒక వివరాలు చూద్దామండి. మనకు జి ప్రతాప్ రెడ్డి అన్నగారు అయితే 30,000 నుంచి 40,000 వరకు గురిజాల అనే గ్రామంలో అయితే, గురిజాల అంటే కడప డిస్టిక్ అండి, అక్కడైతే కొంటున్న మనకు కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా నాగార్జున రెడ్డి అన్నగారు కూడా కొండాపురం మండలం బి కొట్టాలపల్లిలో 41,000తో అయితే ఈరోజు కోత ఉందని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా చెక్క శ్రీనివాస్ అన్నగారు కూడా 40,000 రూపాయలతో అయితే చమని కటింగ్ కూడా ఉందని చెప్పడం జరిగిందండి. మనకైతే మరి బయట 40,000తో కూడా అయితే వెళ్తున్నాయి. నిన్నటి రోజు అనంతపురం మార్కెట్లో 20,500 రూపాయలు మాత్రమే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు 7వ తేదీ అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా ఈరోజు తగ్గిందని చెప్పవచ్చు అండి. ఈరోజు స్టార్టింగ్ ప్రైస్ అయితే ఈరోజు కూడా 10,000 నుంచి అయితే మొదలైంది. మరి మధ్యస్థ ధర కూడా కొద్దిగా 10-12 వేల మధ్య జరిగిందని చెప్పవచ్చు అండి. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 16,500 రూపాయల దాకా సూపర్ టాప్ అండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే 16,500 రూపాయల వరకు అయితే ఈరోజు వెళ్ళాయని చెప్పారు. మరి ఏదైనా అప్డేట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ రూపంలో లేదా మరొక వీడియోలో అయితే మేము ముందుకు రావడం జరుగుతుంది. Thank you for watching. జై హింద్.